వీక్షకులకు నమస్కారం. ఎలెనా సెలయేటా ఈమె గురించి చదివినాక ఆర్టికల్లు నాకు ఈ వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. మనకి ఏదైనా వంట కళ్ళతో చూసినాక అది కన్నుకి ఇంపుగా ఉన్నప్పుడు రుచిగా ఉంటుందని, ఆ తర్వాత ముక్కుతోనూ నోటితోనూ మనం స్పర్శతోనూ ఫీల్ అవుతాం. కానీ వంట ఎప్పుడైనా సరే స్పర్శ, రుచి, వాసన ఈ మూడింటి మీదే ఆధారపడి ఉంటుంది అనేది ఎలెనా సెలయేటా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఆమెకి కళ్ళు కనిపించవు, అందుకనే ఆమె వాసన మీద ఆధారపడి వంట చేసేది. వంటకంలో ఏది లోపించిందో వాసన చూసి చెప్పేసేది. ఆ రోజుల్లో అమెరికాలో ఆమె ఒక్కరే బ్లైండ్ షెఫ్. చూపు లేకపోయినా షెఫ్గా రాణించడమే కాదు, అంతర్జాతీయంగా గొప్ప పేరు తెచ్చుకుంది. మెక్సికో నుంచి అమెరికాకు వలస వచ్చిన కుటుంబ నేపథ్యం ఎలెనాది. చదువుకుని పెళ్లి చేసుకుని శాన్ ఫ్రాన్సిస్కోలో స్థిరపడింది. 1930 నాటి ఆర్థిక సంక్షోభంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు కోల్పోయారు. బతకడానికి ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇంట్లోనే వంట చేసి చిన్నగా హోటల్ నడిపేది ఎలెనా. మెక్సికన్ రుచుల్ని అద్భుతంగా చేస్తుందంటూ మంచి పేరు రావడంతో రద్దీ తట్టుకోవడానికి కొంతకాలానికే పెద్ద హోటల్ తెరిచారు. అంతా బాగుందనుకుంటుండగా రెండోసారి గర్భం దాల్చడం, సరిగ్గా ఆ సమయంలోనే ఆమె కంటి చూపు పోవడం జరిగాయి. మానసికంగా తీవ్ర కుంగుబాటుకు లోనైన ఎలెనా ఒకసారి ఆత్మహత్యాయత్నం చేసింది. 2 ఏళ్ల పాటు పసిబిడ్డతో వైకల్యంతో నానా అవస్థ పడింది. కంటి చూపు వచ్చే మార్గం లేదు కనుక ఎలెనాకి జీవితంతో రాజీ పడక తప్పలేదు. తనకు తాను ధైర్యం చెప్పుకొని పరిస్థితులకు ఎదురీదడానికి నిర్ణయించుకున్నదామె. కళ్ళు కనిపించకపోతేనే స్పర్శ, వాసన, రుచి తెలుసు కాబట్టి వాటి ఆధారంగానే వంటలు చేద్దామనుకుంది. విజయం సాధించింది. ఇంటి నుంచే పరిమిత సంఖ్యలో అతిథులకు విందులు ఏర్పాటు చేయడం మొదలెట్టింది. ఇదంతా చూసి అంధ విద్యార్థులకు కుకింగ్ క్లాసులు నిర్వహించమని అడిగింది శాన్ ఫ్రాన్సిస్కోలో సెంటర్ ఫర్ the blind. అది మొదలు వంటల పుస్తకాలు, క్లాసులతో ఫేమస్ అయిపోయింది ఎలెనా. అప్పులన్నీ తీర్చేసింది. ఇంతలోనే మరో ఎదురుదెబ్బ. ప్రమాదంలో భర్త దుర్మరణం. ఎంత కష్టమైనా ఎదుర్కోవటమే అలవాటైన ఎలీనా వెనుకంజ వేయలేదు. చిన్న కొడుకును అసిస్టెంట్గా పెట్టుకుని 1950లోనే టెలివిజన్లో ఓ వంటల సిరీస్ చేసింది. ఒకసారి ఆమె ఇచ్చిన విందుకు హాజరైన రచయిత నార్మన్ విన్సెంట్ పీలే తన పుస్తకం the amazing results of positive థింకింగ్లో Elena గురించి రాశారు. పాజిటివ్ థింకింగ్లో ఆమెకు సాటి రాగల వారిని తాను చూడలేదని పేర్కొన్నారు. కష్టాలు కత్తుల్లాంటివి, మనం నేర్చుకోవాల్సిందల్లా సరిగ్గా హ్యాండిల్ చేస్తూ వాటిని మన ఎదుగుదలకి వాడుకోవడమే అంటారు జేమ్స్ రస్సెల్ లోవెల్. ఈ మాట గుర్తుంచుకుంటే ఏ కష్టమూ మనల్ని వెనక్కి లాగలేదు. ముందు వెనుక ఆలోచించకుండా అప్పులు చేయడం, వడ్డీలు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్న సొసైటీలో ప్రజలు ఉన్నారు ఈ రోజుల్లో. అలాంటి వారందరికీ ఈమె జీవితం ఒక ఆదర్శంగా అయ్యి, అన్నీ కళ్ళు కాళ్ళు అన్నీ బాగున్న వాళ్ళు కష్టపడి పనిచేసి ఏదో ఒక రూపంలో తమ సంపాదించుకుని అప్పులన్నీ తీర్చుకుని కుటుంబానికి వెన్నుదన్నుగా నిలవాలి అని, దానికి ఈమె జీవితం మన అందరికీ స్ఫూర్తినిస్తుందని ఆశిస్తూ, వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.